మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా చంద్రన్న, ఈ సైడ్ రావాలి కదన్నా.
చంద్రన్న ఏం నిలబెట్టు.
ఢిల్లీ వచ్చినాడంటే ఏమో తీసేటప్పుడు నాయుడు అంటాను ఏరా నువ్వా?
ఆడ ఉన్నానా? ఆడబెట్టినా మేడం, 1 సెకండ్ ఆడ ఉన్నాను. నా పక్కరానా
వెనక్కి రండి.
ఆడే ఉండండి మేడం.
కుమార్ రాడు ఇంకా. రండి మేడం. కుమార్ కుమార్ ఒక రౌండ్ తిరుక్కున్నాను. ఇట్లే ఇట్లే క్రాస్ అయిపోతున్నారు. వాళ్ళకి ఇచ్చేసి మమ్మీ
శేఖర్ శేఖర్ కొద్ది వెనక్కి పెట్టు శేఖర్.
ఒక్క నిమిషం. లీలా
శేఖర్ కొద్ది వెనక్కి రా శేఖర్.
ఓకే ఓకే. ఎవరు నన్ను చూస్తున్నారు?
ఏం మామే అబ్బా, ఇంకెవరు మామ వెనకాల నుంచి చూస్తా అంటే.
ఆడ వదులుతాం రండి. రా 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 రాము.
మేడం, 1 సెకండ్. ఒరే ఉండరా, రారా రారా.
కొంచెం ముందుకు రండి మేడం, మీరు కొంచెం ముందుకు రండి ఇంకా. మేడం మీరు కూడా రండి.
ఫ్యాక్షన్ వద్దు, ఓకేనా?
ఏమండి శ్రీలీల గారు చూడండి.
కుమార్ నువ్వు ఈ పక్కరా. రా రాము.
మేడం
నో నో నో, అయిపోయినా అయిపోయినా అన్న దిగాడు ఫస్ట్.
అది
వచ్చేయాలి వచ్చేయాలి, ఇంక రావాలి.
ఏం కాదు, నువ్వు రా. రండి, నడుస్తా వచ్చాయి.
జనాలు ఫుల్గా ఉన్నారు అబ్బా.
రండి రండి రండి.
కెమెరా చూస్తా వచ్చేసేయండి. సో దారం కింద వదలండి, యా దారం కింద వదలండి.
మేడం వచ్చేయండి మేడం, వచ్చేయండి మేడం.
వచ్చాయి వచ్చాయి, నిలబడద్దండి నిలబడద్దండి.
మీరు నిలబడ్డారంటే వస్తా ఉండడమే. మీరు జరగండి, వెనకాలండి.
లీలా గారు నేరుగా వచ్చేయండి, అటు ఇటు చూడకూడదు.
నువ్వే ఉండవు.
వాళ్ళు వస్తారు, మీరు వచ్చేయండి.
ఆయన దోస్తున్నావు ఎందుకు? ఇంకా శేఖర్ అంత ముందుకు వచ్చి రాజశేఖర్.
మా మీరు నేరుగా వచ్చేయండి మా. రే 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 బాబు,
జరుగు బావా, ఫోటో జరగాయను బో. నేను 100 తీస్తాను, నీకేమయ్యా?
ఫోన్ తీసి పెట్టుకో.
సో అందరికీ నమస్కారం. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మా అమ్మమ్మ పుట్టినరోజు. సో అందరం కుటుంబం అందరం వచ్చాము. అలాగే I think స్వామివారి దర్శనం చాలా బాగా అయింది. ఆ అదృష్టం మాకు కలిగింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అండ్ అదే I think మనకి మామూలుగా కూడా ఏమైనా స్టార్ట్ చేసే ముందు ఒక పని అయిన తర్వాత అయినా లేకపోతే జస్ట్ మామూలుగా ఒక అలవాటు అందరికీ తిరుపతి రావడం అదొక నమ్మకం మనకి. సో అలాగే ఇవాళ నేను వచ్చానండి, చాలా సంతోషంగా ఉంది. Thank you.
Next projects ఏమైనా ఉన్నాయా?
అవును, రాబిన్ హుడ్ అనౌన్స్ అయిందండి. సో దాని తర్వాత ఇంకా ఈవెన్చువలీ అలా అన్ని అనౌన్స్ చేసుకుంటూ ఒక్కొక్కరి టీం వాళ్ళు వదులుతారు. Thank you, thank you so much.